Bolla Brahmanaidu international figure. Chandrababu గారిని స్క్రిప్ట్ చదువుతున్నావు, ఆంజనేయులు గారు ఇచ్చింది వాళ్ళు ఇచ్చింది అని చెప్పడానికి సిగ్గుందా? ఈడెవడండి ఈ పనికి మాలిన ఎమ్మెల్యే బొల్లా? అసలు ఆయన మాజీ సీఎం, కాబోయే సీఎం. అసలు ఏ నియోజకవర్గంలో ఏ దొంగ ఎమ్మెల్యేలు ఎంపీలు ఎవరు ఏ దొంగ పని చేశారు, ఏ ఏదో పనులు చేశారు, మొత్తం కూడా ఆయన ఇన్ఫర్మేషన్ తెప్పించుకుంటున్నాడు. ఆ సంగతి కూడా తెలియదు ఈ పనికి మాలినోడికి. ఊరక నోటికి వచ్చినట్టు దూల ఏదో అది చేశాను ఇది చేశాను అని చెప్పేసి పెద్ద కోతలు కోస్తున్నాడు. అభివృద్ధి చేశా, నేను అభివృద్ధి చేశా, సంకలు గుద్దుకుంటున్నాడు. అసలు ఏంది నువ్వు చేసిన అభివృద్ధి? అసలు ఎందుకు నువ్వు సంకలు గుద్దుకుంటున్నావు చెప్పు. అసలు నేను తీసుకొచ్చిన నిధులతో సగం రోడ్డు మేము ఎన్ఎస్పి మీద రోడ్డు ఎత్తే నేను తీసుకొచ్చిన నిధులతో ఆ మిగిలింది చేశావు. అలాగే తిమ్మాపాలెం రోడ్డు నేను తీసుకొచ్చిన నిధులతో మేము సగం రోడ్డు ఎత్తే మిగిలింది ఈ టౌన్లో సిమెంట్ రోడ్డు నువ్వు వేసావు, నేను తీసుకొచ్చిన నిధులతోటేగా. మరి నేను తీసుకొచ్చిన నూట అరవై కోట్లతోటి ఈ మంచి స్కీము నువ్వెందుకు పూర్తి చేయలేకపోయావు అది చెప్పు. నువ్వు సోదరుడు కాబట్టి, పనికిమాలినోడు కాబట్టి నువ్వు చేయలేకపోయినావు. అదే నా కరోనా టైము, కరోనా టైంలో కాబట్టి కాంట్రాక్టర్ చేయలేదు, ఆ కాంట్రాక్టర్ ఎవడో పనికి మాలినోడు అందుకే చేయలేకపోయాడు అంటాడు. కాంట్రాక్టర్ పనికి మాలినోడు కాదు, నువ్వు దద్దమ్మవు కాబట్టి నువ్వు చేసిన పనికి అదే మీ సైకో సీఎం నిధులు ఇవ్వాలా? నువ్వు కనీసం వెళ్ళి నీ సీఎం దగ్గరికి వెళ్ళి ఆ బిల్లులు ఇప్పితే ఎందుకు చేయడు బంగారులాగా? నువ్వు కమిషన్లు అడగకుండా ఉండొచ్చుగా, నువ్వు కమిషన్లు అడగటం ఎందుకు? అలాగే సీఎం చేత నిధులు ఎందుకు ఇప్పించలేకపోయావు? ఈ రెండు కారణాల వల్లనే ఇనుకొండ ప్రజలకి దాహార్ది చేసేటువంటి గొప్ప పథకాన్ని సర్వనాశనం చేసావు నువ్వు. నిధులు నా చేతికి ఇచ్చావా నా చేతికి ఇచ్చావా అంటాడు ఈ పెద్ద నటబ్రహ్మ. చేతికి ఇచ్చేదేందా? అసలు గవర్నమెంట్ డబ్బులు ఎట్లా చే ఎట్లా మారుతాయో తెలియనాడు ఇంత పనికి మాలిన దద్దమ్మ ఎమ్మెల్యే. అసలు నువ్వు ఎమ్మెల్యే ఎట్టయినావు నువ్వు? అండ్ నేను తీసుకొచ్చి కట్టలు నీకు ఇస్తానా? మరి ఈ నేను కట్టలు ఇస్తేనే నువ్వు సిమెంట్ రోడ్డు నేను చేసిన నిధులు చేసి చేసావు నువ్వు ఎన్ఎస్పి కాలం మీద. అంటే నేను కట్టలు ఇస్తేనే నువ్వు మరి తిమ్మాయిపాలెం రోడ్డు సీసీ రోడ్డు నువ్వు వేసావా? నేను తెచ్చిన నిధులేగా. నువ్వు కేంద్రం నుండి ఒక రూపాయి తెచ్చావు చూపించు. పోనీ ముఖ్యమంత్రి నుండి నేరుగా ఒక రూపాయి తెచ్చావు చూపించు. అరే నువ్వు పనికి మాలిన ఎమ్మెల్యేని అందరూ మాట్లాడుకుంటున్నారు, ఎందుకు నువ్వు కేంద్రం నుండి ఒక రూపాయి తేలేకపోయావు, రాష్ట్రంలో ముఖ్యమంత్రి నుండి నేరుగా తేలేకపోయావు? ఏదో ఆ ఎన్ఆర్జీఎస్ కేంద్ర నిధులు వచ్చినాయి కాబట్టి ఆ సచివాలయాన్ని రైతు భరోసాలని కట్టారు తప్ప, కేంద్రం డబ్బులతో కట్టారు తప్ప రాష్ట్ర ప్రభుత్వ నిధులతో ఒక రూపాయి తీసుకొచ్చేదని ఒక పని చేసామని చూపించు. నేను కట్టలు నీ చేతికి ఇచ్చేదేనా ఎరుపువా నువ్వు? అదేనా నేను తెచ్చింది జియో అక్కడ ఉంది, ఆ పైపులన్నీ యాడ నుండి వచ్చినాయి? నేను తీసుకొచ్చిన డబ్బులు కాకపోతే యాడ నుండి వచ్చినాయి? కాంట్రాక్టర్ చేయలేదయా, మూడు నెలలు చూస్తావు, ఆరు నెలలు చూస్తావు, సంవత్సరం చూస్తావు, చేయకపోతే నువ్వు కాంట్రాక్ట్ని మార్చి వినుకొండ ప్రాజెక్ట్ పూర్తి చేయాలి కదా. నూట అరవై కోట్లు టౌన్ ఇయ్యి, గ్రామాలకు ఇవ్వాల్సిన రెండు వందల యాభై తొమ్మిది కోట్లు నువ్వు బూడిదలో పోసిన పన్నీరు చేస్తావా? ఛీ, నీదో బతికేనా? నీ అసమర్థతను ఒప్పుకో. నువ్వు పనికి మాలిన ఎమ్మెల్యే అని నువ్వు ఒప్పుకో. ఆడు పనికి మాలినోడు కాంట్రాక్టర్ వాడు చేయలేదు, వాడేదో నీలాంటి వాడు చేయకుండా పోయిండంటావు. నువ్వేం గడ్డి పీకుతున్నావు అంటున్నా, నువ్వేం గడ్డి పీకుతున్నావు బొల్లా చెప్పు. ఆడు కాంట్రాక్టర్ పని చేయలేదు, మూడు నెలలు చేయలేదు, మార్చుకోవాలిగా. ఆరు నెలలు చూస్తావు, సంవత్సరం చూసావు, ఆడు పని చేయకపోతే ఇంకొకరిని వెంటనే వాడిని క్యాన్సిల్ చేయించేసి ఇంకో ఇంకొక కాంట్రాక్టర్ని తీసుకొచ్చి నువ్వు పని చేయించాలి కదా, ఆ టెండర్ క్యాన్సిల్ చేయాలి కదా. చేయకపోతే ఏం గడ్డి పీకుతున్నావు నువ్వు?